అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన 20వ భాగం. అర్చనకి తెరలు తెరలుగా దుఃఖం వచ్చింది. అలాగే ఏడుస్తూ కాసేపట్లో నిద్రలోకి ఒరిగిపోయింది. హైదరాబాద్ వచ్చాక చక్రవర్తితో తనకి అర్చనకి జరిగిన సంభాషణ మొత్తం పూసగుచ్చినట్టు చెప్పింది మాధవి. అంతా విన్న చక్రవర్తి ఆశ్చర్యంగా అన్నాడు, అయితే ఆ అమ్మాయిలో తానలా వెళ్ళిపోయినందుకు పశ్చాత్తాపం లేదా? దాని తలకాయ ఉంది, పైగా గట్టిగా ఖచ్చితంగా సమర్థించుకుంటుంది. అయినా నాకు అసలు అర్థం కాలేదు. ఎవరో కల్లో కనిపించాడు. అతనే చాలాసార్లు బయట కూడా కనిపించాడు. అతనెవరో తెలియదు, పేరు తెలియదు, ఊరు తెలియదు. అతన్ని ప్రేమిస్తున్నాను అంటుందేమిటి? అసలు ఎక్కడున్నా అలా జరుగుతుందా? పిచ్చిదా మంచిదా? అయోమయంగా అంది మాధవి. చక్రవర్తి తల విదిలిస్తూ అన్నాడు, నీకన్నా ఎక్కువ కన్ఫ్యూజన్గా ఉంది. కన్ఫ్యూజన్ లేదు, ఏం లేదు. నాకిప్పుడు ఒకటి మాత్రం ఖచ్చితంగా అర్థమైంది. ఇంకా జీవితంలో అర్చన వేణు కలవరు. వేణు వేరే పెళ్లి చేసుకున్నా అర్చన ఎలాంటి అభ్యంతరాలు పెట్టదు. కాబట్టి వెంటనే వేణుకి నేను మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను. మరి బాబు? బాబు కోసమే. వాడికి తల్లి కావాలి, వేణుకి భార్య కాదు. వచ్చే అమ్మాయి వాడిని తల్లిలా చూడాలిగా మధు. చూడక ఏం చేస్తుంది? అలా చూసే అమ్మాయినే వెతుకుతాను. ఏమో, అసలే ఈ కాలం అమ్మాయికి హిరణ్యాక్ష వరాలు. అలాంటి అమ్మాయి దొరుకుతుందా? దొరకపోతే రిత్విక్ని నేను పెంచుకుంటాను. వేణుకి వేరే అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను. చక్రవర్తి విభ్రాంతిగా చూశాడు. నువ్వా? నువ్వు పెంచుకుంటావా? ఏం వద్దా? ఛ, అది కాదు. కానీ నీకు మళ్ళీ పిల్లలు పుడితే? పుట్టనివ్వండి, నాకు పిల్లలంటే ఇష్టం. ఎంతమందినైనా పెంచేయగలను. కొంపతీసి ఇల్లంతా పిల్లలతో నింపేస్తావా? భయం నటించాడు చక్రవర్తి. అతని మొహంలో భావాలు చూసి అప్పటిదాకా చిటపటలాడుతున్న మాధవి పక్కున నవ్వేసింది. అమ్మయ్య, నవ్వావా తల్లి? అర్చన మీద కోపంతో నాకివాళ తిండి నీళ్లు లేకుండా మాడుస్తావనుకున్నా. కౌశిక్ని లేపి స్నానం చేయించండి. నేను ఈలోగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను. అవును, నాకు డౌట్ అన్నాడు చక్రవర్తి. ఏంటో అది? అర్చన కూల్గా జాబ్ చేసుకునేది కదా, సడన్గా ఎందుకు మానేసిందట? చెప్పిందా? లేదే, నేనేం అడగలేదు. అవునెందుకు మానేసింది? కూర్చున్న చోటు నుంచి లేచి కిచెన్ వైపు వెళ్ళబోతున్నదల్లా ఆగిపోయి సందేహంగా చూసింది. బాగుంది, నా ప్రశ్న నాకే వేస్తావేం? మీ ఆఫీసులో ఎవరూ నిన్ను అడగలేదా? నన్నెందుకు అడుగుతారు? మీరిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ కదా. కావచ్చు, ఆ సంగతి ఎవరికీ తెలియదు. పైగా అర్చన చేరిన కొద్ది రోజులకే నేను డెలివరీకి వెళ్ళాను కదా. నాకు ఒక సంగతి తెలిసింది ఆ మధ్య. ఏంటది? మీ ఎండీ స్టేట్స్ వెళ్ళిపోయాడని, అతని ప్లేస్లో వేరే ఒకతను వచ్చాడని, అతను జాయిన్ అయిన మర్నాటి నుంచి అర్చన ఉద్యోగం మానేసి వెళ్ళిపోయిందని. మాధవి చివురున చూసింది చక్రవర్తి వైపు. ఎవరు చెప్పారు? ఎప్పుడు చెప్పారు? ఆతృతగా అడిగింది. నా కొలీగ్ ఒకతను చెప్పాడు. అతని కజిన్ కూడా అదే ఆఫీసులో పనిచేస్తున్నాడు. అంతా అనుకున్నారట ఆవిడికి అతనికి ఏదో సంబంధం ఉందన్న అనుమానం ఉందని. ఎందుకంటే ఆమె వెళ్ళిపోయాక అతను 2-3 సార్లు స్టాఫ్లో ఎవరో ఒకళ్ళిద్దరిని అర్చన గురించి వాకప్ చేశాట కూడా.
మరి ఈ విషయం నాకు ఇంతకాలం ఎందుకు చెప్పలేదు? ఉద్వేగంగా అక్కడి నుంచి వేగంగా కదులుతూ అంది మాధవి. నేను ఇవాళ ఆఫీస్కి వెళ్తున్నాను. అవసరమైతే మరి కొంతకాలం జాబ్ చేస్తాను. అర్చన వెళ్ళిపోవడం వెనక మిస్టరీ ఛేదిస్తాను. అతనే అర్చన చెప్పిన వ్యక్తి అయితే అతన్నోసారి కలుస్తాను. దేనికి? కలిసి ఏం చేస్తావు? కొంపదీసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తావా? చెప్తా, వెళ్ళొచ్చాక చెప్తా అంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది మాధవి. చక్రవర్తి భుజాలెగరేసి కౌశిక్ని లేపడానికి బెడ్రూంలోకి వెళ్ళాడు. అమాయకంగా ముద్దుగా నిద్రపోతున్న కౌశిక్ని చూస్తుంటే చక్రవర్తికి లేపాలనిపించలేదు. చిట్టి తండ్రి అంత తొందరగా నిద్రలేచి ఏం చేయాలే అనుకున్నాడు. వాడి ముద్దుమొహం అలాగే తదేకంగా చూస్తూ తను కౌశిక్ పక్కన పడుకున్నాడు. అతని ఆలోచనలు అర్చన మీదకి వెళ్ళాయి. మగవాడినైనా నాకే నా రక్తం పంచుకు పుట్టిన కొడుకు మీద ఇంత ప్రేమ ఆప్యాయత ఉంటే, ఆడదై ఉండి ఓ తల్లి అయి ఉండి అర్చన వాడినెలా వదిలేసి వెళ్ళగలిగింది? ప్రేమించి మనస్ఫూర్తిగా కాపురం చేసిన భర్త ద్వారా కలిగిన పిల్లల మీదే ఉంటుందా ఆడవాళ్ళకి మమకారం? వేణు అంటే ఇష్టం లేదు కాబట్టి వేణు ద్వారా కలిగిన సంతానం మీద కూడా ఆమెకి ద్వేషం ఉండి ఉండొచ్చా? అందుకేనా వదిలేసింది? ఏమోలే, ఇంకా నయం ఏ చెత్తకుప్పలో వదిలేయలేదు. వేణు తల్లిదండ్రుల దగ్గర వదిలేసిందంటే చాలా ప్లాన్డ్గా ఉందన్నమాట. ఇంత ప్లాన్డ్గా ఉన్న అమ్మాయి చివరి గమ్యం ఎక్కడో ఏమిటో. కౌశిక్ లేచాడా? వాణ్ణి రెడీ చేయండి, ముగ్గురం ఒకేసారి వెళ్ళాలి. వాణ్ణి క్రచ్లో దింపేస్తాను కిచెన్లోంచి అరిచింది మాధవి. ఏ క్రచ్లో? అయోమయంగా అనుకున్నాడు. మృదువుగా కౌశిక్ చెంప మీద తాకుతూ కౌశిక్ బంగారు అంటూ పిలిచాడు. వాడు మత్తుగా కదిలాడు. చిట్టి నాన్నలే నాన్న, మనం ఆర్చి వెళ్ళాలి. వాడు లేవలేదు. పక్కకి ఒత్తిగిల్లి మరీ పడుకున్నాడు. అప్పుడే గదిలోకి వచ్చిన మాధవి అక్కడ జరుగుతున్న వింత చూస్తూ, బాగుంది, ఇలా అయితే వాడు సాయంత్రం దాకా లేవడు, జరగండి తమరు అంటూ కౌశిక్ని నిద్రలోనే ఎత్తుకుని, బంగారు తండ్రి లేచేయ్, మనం ఇవాళ స్కూల్కి వెళ్దాం. అక్కడ నీకు బోల్డన్ని ఆటలుంటాయిరా, ఇంకా ఆంటీలుంటారు, అక్కలుంటారు, లే నాన్న నా బంగారు కదూ అంటూ బాత్రూంలోకి తీసుకెళ్ళిపోయింది. మాధవి అలా నిర్దాక్షిణ్యంగా వాణ్ణి లేపుతుంటే ఒళ్ళు మండిపోయినా ఏమీ అనలేక తాను రెడీ అవడానికి బయలుదేరాడు చక్రవర్తి. కాసేపట్లోనే ముగ్గురు బయటికి వెళ్ళిపోయారు. ఆఫీస్కి దగ్గరగా ఉన్న క్రచ్లో కౌశిక్ని వదిలింది. మాధవికి పరిచయం ఉన్న సుధారాణి ఆ క్రచ్ నిర్వహిస్తుంది. ఆమె వచ్చి చెయ్యి చాపగానే ముందు బిక్కమొహం పెట్టాడు కౌశిక్. మళ్ళీ వాణ్ణి తీసుకుని లోపలికెళ్ళి బొమ్మలన్నీ చూపించేటప్పటికీ కాసేపట్లోనే సుధారాణితో కబుర్లు చెప్పడం మొదలుపెట్టాడు. ఏడ్చి మారం చేస్తే ఫోన్ చేయమని చెప్పి తన ఫోన్ నెంబర్ సుధారాణికిచ్చి మాధవి ఆటోని ఆఫీస్ వైపు పొమ్మని చెప్పింది. ఆఫీస్ దగ్గర ఆటో ఆగగానే ఒళ్ళంతా జలదరించినట్టు అనిపించింది. ఆటో దిగి మీటర్ చూసి డబ్బులిచ్చేసింది. చాలా కాలం తర్వాత ఆఫీస్ ప్రాంగణంలో అడుగు పెడుతుంటే సన్నగా శరీరం కంపించినట్టు అయింది. అరచేతుల్లో చెమట పట్టింది.
తనను తాను నిగ్రహించుకుంటూ తల వంచుకుని ఆఫీస్ వైపు నడిచింది. చాలా కార్లు పార్క్ చేసి ఉన్నాయి. స్కూటర్లు, మోటార్ సైకిళ్ళు అయితే లెక్కలేదు. 8 అంతస్తుల ఆ కాంప్లెక్స్లో మాధవి ఆఫీస్ 3వ అంతస్తులో ఉంది. లిఫ్ట్ దగ్గరికి నడిచి ఎదురు చూస్తూ నిలబడింది. 2 నిమిషాల్లో లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి ఆగింది. తెరుచుకున్న లిఫ్ట్ డోర్లోంచి బయటకు వస్తున్నాడు శ్రీధర్. మాధవి! మాధవి ముందు ఆగి సందేహంగా పిలిచాడు. లిఫ్ట్లోకి వెళ్ళబోతున్న మాధవి ఆగిపోయింది. హాయ్ శ్రీధర్ పలకరింపుగా నవ్వింది అతన్ని చూసి. మీరేనా అని డౌట్గా పిలిచాను. మీరే అన్నమాట నవ్వాడు శ్రీధర్. నేనే. మీరు ఇంకా ఇక్కడే చేస్తున్నారా? ఈ పాటికి యుఎస్ వెళ్ళిపోయుంటారనుకున్నానే. ఓ, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్నమాట మీకు నా గురించి. లేదండి, నాకు ఇక్కడ మంచి పోస్ట్ ఇచ్చి కంఫర్టబుల్ శాలరీ ఇస్తున్నారు. మా మిస్సెస్కి హైదరాబాద్ వదిలి వెళ్ళడం అసలు ఇష్టం లేదు. ఇంతకీ మీరు మళ్ళీ జాయిన్ అవడానికి వచ్చారా? నా పోస్టు వేకెంట్గా ఉందా ఏంటి ఇంకా? నవ్వుతూ అడిగింది. మీరు వస్తానంటే కొత్త పోస్టు క్రియేట్ చేద్దాం. Thank you అంటూ లిఫ్ట్ వైపు చూసి అంది. అరే, లిఫ్ట్ వెళ్ళిపోయిందే. పోతే పోయిందిలేండి, మళ్ళీ వస్తుంది. రండి కాఫీ తాగుదాం, కింద కాఫీ డే ఉంది ఆహ్వానించాడు శ్రీధర్. మాధవికి అదే మంచి అవకాశం అనిపించింది. శ్రీధర్ మంచి యువకుడు, తెలివైనవాడు. ఎంబీఏలో 2 కోర్సులు, ఇంకా ఏవో చాలా చదువుకున్నాడు. ముఖ్యంగా మాధవికి ఆమె అక్కడ పనిచేసిన రోజుల్లో ఏవో సలహాలిస్తూ, సాయం చేస్తూ చాలా క్లోజ్గా ఉండేవాడు. ఇతనికి అర్చన కూడా బాగా తెలుసు. ఇతని ద్వారా కొన్ని విషయాలైనా తెలుస్తాయి కదా అనిపించింది. రండి అంటూ ముందుకు నడిచింది. మీ బాబా పాప ఎలా ఉన్నారు? అడిగాడు శ్రీధర్ ఆమెను అనుసరిస్తూ. బాబే బాగున్నాడు. మీరు చూడలేదు కదా, మీరు చూపించలేదు కదా. అవును, నాదే తప్పు, సారీ నవ్వింది. It's okay. చక్రవర్తి గారు బాగున్నారా? బ్రహ్మాండంగా ఉన్నారు. ఇద్దరు కాఫీ డే దగ్గరికి వచ్చారు. ఏం కాఫీ తాగుతారు? నాకు పేర్లు తెలియదు, తెలిసినా ఏం వద్దు, హాయిగా మన Indian coffee with milk, sugar కావాలి అంది. ఓకే అంటూ 2 కాఫీ ఆర్డర్ చేసి రండి అంటూ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. మాధవి కూడా అతని ఎదురుగా మరో కుర్చీలో కూర్చుంది. ఆ కాంప్లెక్స్లో చాలా ఆఫీసులున్నాయేమో. చాలామంది కాఫీ కోసం వచ్చి టేబుల్స్ దగ్గర కబుర్లు చెప్పుకుంటున్నారు. తక్కువ వాల్యూంలో ఏదో కొత్త హిందీ సినిమా పాట వినిపిస్తుంది. మాధవి ఆ వాతావరణం గమనిస్తుండగానే బాయ్ కాఫీ తెచ్చిచ్చాడు. పరిమళం మాత్రం అద్భుతంగా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో కప్పు చేతిలోకి తీసుకుంటూ అంది. తాగి చూడండి. తాను కప్పు అందుకుని సిప్ చేశాడు. ఆఫీస్ విశేషాలేంటి? అడిగింది మాధవి. ఏముంటాయండి, ఏవో ప్రాజెక్ట్స్ తెచ్చుకోవడం, పూర్తి చేయడం. ఇంతకీ మీరు వచ్చిన కారణం చెప్పలేదు. ఏం లేదు, జస్ట్ అందరినీ కలుద్దామని. అవును, మనకి ఎవరో కొత్త ఎండీ వచ్చారట. ఎవరు? మీరు వెళ్ళాక ఇద్దరు ఎండీలు మారారు అన్నాడు ఎవరో అని ఆలోచిస్తూ. అలాగా? ఏమని అడగాలో అర్థం కాలేదు మాధవికి. మౌనంగా కాఫీ సిప్ చేస్తూ ఉండిపోయింది. మాధవి గారు, మీ ఫ్రెండ్ ఎక్కడున్నారు? అదే అర్చన గారు అడిగాడు శ్రీధర్. మాధవి చేతిలో కప్పు వణికి కాఫీ తొనికి చేయి మీద పడింది. కప్పు టేబుల్ మీద పెట్టింది.
అరెరే, అక్కడ వాష్ బేసిన్ ఉంది, వాష్ చేసుకోండి అన్నాడు. అతను చూపించిన వైపు చూసి బ్యాగ్ టేబుల్ మీద పెట్టి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి చేయి కడుక్కుంది. ఏమని చెప్పాలి అర్థం కాలేదు. అర్చన ఎక్కడికి వెళ్ళిందంటే ఏమని చెప్పాలి? కొన్ని క్షణాలు అక్కడే గడిపి కర్చీఫ్తో తుడుచుకుంటూ టేబుల్ దగ్గరకు వచ్చింది. కాఫీ కప్పు చేతిలోకి తీసుకోబోతుండగా అన్నాడు. ఇవాళే పేపర్లో చదివాను, రీసెంట్గా గ్రూప్ 1 క్యాండిడేట్స్కి పోస్టింగ్స్ ఇచ్చారట. విజయవాడ ఆర్డీఓగా ఎవరో అర్చన అనే లేడీ జాయిన్ అయ్యారని. నాకెందుకో ఆమె గుర్తొచ్చారు. మాధవి చటుక్కున అనేసింది. అర్చన జాయిన్ అయిందా? ఓ, అంటే ఆమేనా? నా గెస్ కరెక్ట్ అన్నమాట. కానీ మాధవి కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉంది. శ్రీధర్, ఈ విషయాలు మాట్లాడడానికి వచ్చాను. నాకు కొన్ని వివరాలు కావాలి, చెప్పగలరా? మీరు బిజీగా ఉన్నారా? నాకు కొంచెం టైం ఇవ్వగలరా? శ్రీధర్ అన్నాడు. ఆఫీస్కి వెళ్ళిపోదాం, నాకు కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉంది. చూసుకున్నాక మనం కాసేపు మాట్లాడుకోవచ్చు. నాకు సెపరేట్ ఛాంబర్ ఉంది, మీరక్కడ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఓ then okay, పదండి. ఇద్దరూ లేచారు. చల్లగా పరిమళభరితంగా ఉన్న శ్రీధర్ ఛాంబర్లోకి అడుగు పెట్టగానే చాలా ఆహ్లాదంగా అనిపించింది. అతని టేబుల్ మీద ఉన్న జర్నల్స్ తిరగేస్తూ కూర్చుంది. శ్రీధర్ విశాలంగా ఉన్న తన టేబుల్ వదిలేసి ఓ మూల ఉన్న కంప్యూటర్ టేబుల్ దగ్గర కూర్చుని కాసేపట్లోనే సీరియస్గా వర్క్లో మునిగిపోయాడు. మాధవికి ఏం చేయాలో తోచలేదు. తను వచ్చిన పని అయ్యేలా లేదు. శ్రీధర్ని ఏమని అడగాలి? అర్చనకి కొత్తగా వచ్చిన ఎండీకి మధ్య ఏం జరిగిందని అడగాలి. ఎలా? చిరాకొచ్చేసింది. ఓ అరగంట గడిచాక శ్రీధర్ కంప్యూటర్ దగ్గర నుంచి తన టేబుల్ దగ్గరకు వచ్చి బెల్ నొక్కాడు. వెంటనే ప్యూన్ వచ్చాడు. సరితను పిలువు అన్నాడు. ప్యూన్ వెళ్ళిపోయాడు. 2 నిమిషాల్లో 20 ఏళ్ల అమ్మాయి వచ్చింది. సన్నగా, బాగా సన్నగా ఉంది. చాలా స్టైలిష్గా ఉంది. కానీ వికారంగా ఉంది. దానికి కారణం ఆమె చేసుకున్న అతి మేకప్. సరిత, నా ఫైల్ ఓపెన్ చేసి ప్రింట్స్ తీసుకురండి అన్నాడు శ్రీధర్. ఆమె వెళ్ళిపోయింది. చెప్పండి మాధవి గారు. సారీ, బోర్ ఫీల్ అయ్యారనుకుంటా. మాధవి నవ్వింది. చెప్పండి, what can I do for you? Madhavi కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయింది. టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ గుండ్రంగా తిప్పుతూ మళ్ళీ తానే దాన్ని ఆపేస్తూ అదంతా చూస్తున్న శ్రీధర్ అన్నాడు. మీరేంటో చాలా టెన్షన్గా ఉన్నట్టు అనిపిస్తున్నారు. మాధవి ఒక్కసారి కళ్ళెత్తి అతని వైపు చూసి తిరిగి చూపులు వాల్చుకుని అవునన్నట్టు తల పంకించింది. మీరేం మాట్లాడాలనుకున్నా మాట్లాడచ్చు, no tension, okay? Archana resign చేయడానికి కారణం తెలుసా? తెలియదు. కానీ నేను ఒక విషయం విన్నాను. మిస్టర్ భార్గవ్ మనకి ఎండీగా వచ్చిన మరునాటి నుంచి ఆమె కనిపించలేదు. ఆయన కూడా చాలాసార్లు ఆమె గురించి ఎంక్వైరీ చేశారు. వాళ్ళిద్దరి మధ్య ఏదన్నా, I mean love affair ఏమైనా ఉందేమో మీకు తెలుసా? అలాంటిది ఉందనుకోను. కానీ ఎండీ గారు అలా అడగడంలో క్యూరియాసిటీ తప్ప నాకేం ప్రత్యేకత కనిపించలేదు. ఆయన అర్చన గారి పట్ల కొద్దిగా ఆకర్షితులయ్యారేమో అని అనుమానం వచ్చింది. కానీ by the time he was married.
My God! Madhavi గట్టిగా అరిచినట్టుగా అంది. ఏమైంది? కొంచెం కంగారుగా అడిగాడు. ఏం లేదు, సారీ తడబడుతూ అని. సరేనండి, వస్తాను. చాలాసేపు అయింది నేనొచ్చి. ఇప్పుడు భార్గవ్ గారు ఎక్కడున్నారో చెప్పగలరా? స్టేట్స్ వెళ్ళిపోయారు. ఆయన మిస్సెస్ అక్కడ డాక్టర్. ఓ ఓకే, వస్తాను. లేచింది మాధవి. మరి ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఎందుకు అడిగారో తెలుసుకోవచ్చా? నవ్వింది. తప్పకుండా, కానీ ఇప్పుడు కాదు, వస్తాను. Thanks for your cooperation. Sridhar కూడా లేచి ఆమెకి బాయ్ చెప్పాడు. మాధవి అక్కడి నుంచి వేణు ఇంటికి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి తాయారమ్మ మంచి నిద్రలో ఉంది. ఆమె పక్కనే రిత్విక్ పడుకున్నాడు. ఆవిడ చెయ్యి వాణ్ణి చుట్టేసి భద్రంగా గుండెలో పొదుపుకుంది. నీలవేణి వరండాలో కూర్చుని ఆరిపోయిన బట్టలన్నీ మడతలు పెడుతుంది. ఆమె చేతిలో వేణు షర్టుంది. చాలా శ్రద్ధగా పొందిగ్గా మడత పెడుతుంది. మాధవి కాసేపు ఆమెనే చూస్తూ నిశ్శబ్దంగా నిలబడిపోయింది. ఈ అమ్మాయి కొంచెం చదువుకుని ఉంటే ఎంత బాగుండేది. తాయారమ్మగారు అంత నిశ్చింతగా నిద్రపోవాలన్నా, రిత్విక్ భవిష్యత్తు బాగుండాలన్నా, వేణు జీవితం గాడిలో పడాలన్నా ఈ ఇంటికి ఇలాంటి అమ్మాయి అవసరం చాలా ఉంది. కానీ నీలవేణి కులం ఏమిటో తెలియదు. కులం కాని పిల్ల అయినా ఆదరించి ఇంట్లో పెట్టుకున్నా ఆమె ఆ ఇంట్లో ఒక పని మనిషి. అంతకన్నా ఉన్నతమైన స్థానం ఇచ్చేంత విశాల హృదయం ఎవరికీ లేదు, తనకే లేదు అనుకుంది మాధవి. సడన్గా మాధవికి గొంతు బొంగురుపోయి దగ్గు రావడంతో నీలవేణి తలెత్తి మాధవిని చూసి, అయ్యో అమ్మాయి గారు తమరా, ఎంతసేపు అయిందండి వచ్చి అంటూ చటుక్కున ఒళ్ళో ఉన్న బట్టలు కింద పడేసి లేచి నిలబడింది. మాధవి దగ్గడంతో చకచకా లోపలికెళ్ళి గ్లాసులో మంచినీళ్ళు తెచ్చిచ్చింది. నీళ్లు తాగి గ్లాసు చేతికిస్తున్న మాధవితో అంది, మిమ్మల్ని ఎవరో తలుచుకుంటున్నారమ్మా. నవ్వింది మాధవి. ఇంకెవరు తలుచుకుంటారు, మా అమ్మే. వారమైంది ఫోన్ చేసి. అట్లాగా, రండి కూర్చోండి అంటూ శబ్దం చేయకుండా ప్లాస్టిక్ కుర్చీ లాగింది. మాధవి కూర్చుని వంగి కింద ఉన్న తాయారమ్మ చీర అందుకోబోయింది మడత పెట్టడానికి. అయ్యయ్యో మీరుండండమ్మా, నేనున్నానుగా అంటూ మాధవి చేతిలోంచి లాగేసి దూరం జరుపుకుంది నీలవేణి బట్టలన్నింటినీ.